Audio Jungle.
Model ఇది కూడా ఏ ఏ కలర్ ఇది? ఏ కలర్? లైట్ బ్రౌన్ కలర్ కదా.
స్టార్ట్ చేస్తున్నావు.
గైస్ చూడండి, అన్నది అయితే మీకు చెప్పేస్తాను. ఆపేవా? Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మీకు తమ్మునేలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. సో మీషో వాడు ఎప్పుడు నాకు ఇలా చేయలేదు, మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను ప్యాకింగ్ బాగుంటుందని. కానీ ఈసారి అయితే నాకు అస్సలు నచ్చలేదు. మొత్తం ఓపెన్ చేసి అయితే ఇచ్చారు. అవి ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. సో ఇక అవి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గైస్ చూసారా ఇలా అయితే వచ్చిందండి. అసలు చాలా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్తాను. ఎంత చండాలమైన ప్యాకింగ్ అంటే అంత చండాలమైన ప్యాకింగ్. నేను ఎప్పుడు మీషోలో ఎన్ని సంవత్సరాల నుంచి కొంటున్నాను, ఏ రోజు కూడా నాకు ఇలా రాలేదు. ఫస్ట్ టైం ఇలా వచ్చింది. చూడండి, మొత్తం ఓపెన్ చేసి అయితే ఉంది. నాకు తెలిసి ఎవరు యూస్ చేసి ఇచ్చారేమో అన్న ఫీల్ అయితే వచ్చింది. చూడండి, అస్సలు బాగాలేదు. టేప్ కూడా చూడండి ఎలా ఊడిపోయింది. మొత్తం ప్యాకింగ్ అంతా ఎవరో ఓపెన్ చేసి చూసి ఇచ్చాన ఫీలింగ్ అయితే వచ్చింది, అలా ఉంది. సో ఒకసారి ఓపెన్ చేసి లోన్ ఎలా ఉన్నాయో అయితే చూసేద్దాం. నేను బ్రౌన్ కలర్ తీసుకున్నాను. షూ మోడల్ వస్తున్నాయి కదా ఈ ఈ మధ్య కాలంలో, అవి అయితే తీసుకున్నానండి. చూడడానికి అయితే బాగానే అనిపిస్తున్నాయి. చూడండి, కొంచెం క్లాస్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా అయితే వచ్చాయండి. నేను థర్టీ నైన్ సైజ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో లెదర్ టైప్ అయితే వచ్చిందండి. ఇక్కడ చాలా సాఫ్ట్గా కూడా ఉంది అండ్ బ్యాక్ సైడ్ కూడా బాగానే ఉంది. సో ప్యాకింగ్ కొంచెం బ్యాడ్ అనిపించింది, కానీ చూడడానికి అయితే ఇవి లుక్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చాలా నీట్గా కూడా ఉన్నాయి. కొంచెం ప్యాకింగే కొంచెం డిసప్పాయింట్ అయితే చేసింది. వేసుకొని కూడా చూపిస్తాను, వేసుకుంటే ఎలా ఉంటాయి అన్నది కూడా. గైస్ వేసుకుంటే చూడండి ఇలా వచ్చింది నాకు. నాకు సైజు కొంచెం టైట్ అయితే అనిపించింది, థర్టీ నైన్. సో మీ సైజు కొంచెం పెద్దదైతే పెట్టుకోండి. ఇలా అయితే వచ్చింది. వెనకాతలు ఇలా మోడల్ అయితే ఉందండి. సో ఇలా టైట్గా పెట్టుకోవచ్చు నెట్కి. సో వెనకాతలు ఇది కూడా బాగానే ఉంది, కానీ కొంచెం పాత మోడల్ అయితే అనిపించింది. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కొత్తగా లేదు, పాత మోడల్లో అయితే ఇలాగే ఉంటుంది, అలా వచ్చింది. సో వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. కంఫర్ట్ కూడా బాగానే ఉంది. నాకు కొంచెం టైట్ అయితే అనిపించాయి. మీ సైజ్కి ఒకటి కొంచెం ఎక్కువ పెట్టుకోండి, అప్పుడైతే మీకు కొంచెం ఫ్రీగా అయితే ఉంటుంది. సో ఓవరాల్గా అయితే పర్వాలేదండి. నేనైతే ఇవి ఆర్డర్ పెట్టానండి. ఫోటోలో ఎలా ఉన్నాయో బయట కూడా అలానే ఉంది. చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ అయితే అనిపించింది. ఎంత కాస్ట్ పడింది కూడా మీకు చూపిస్తాను. చూడండి, నాకు two hundred and fourteen rupees పడింది. ఈ ఈ కాలంలో టూ హండ్రెడ్ ఫోర్టీన్ రూపీస్కి ఏమొస్తుందండి, చాలా వర్త్ అని చెప్తాను. అండ్ రేటింగ్ కూడా మీకు చూపిస్తాను ఎంత ఉందన్నది. ఫోర్ పాయింట్ ఆ రేటింగ్ అయితే ఉందండి. చూడండి, ఫోర్ రేటింగ్ అవుతుంది, ఫోర్ పాయింట్ ఫోర్ ఉందండి. చాలా వర్త్ అని చెప్తాను, ఎందుకంటే టూ హండ్రెడ్లో ఈ కాలంలో ఏమీ రాదండి. అలాంటి ఇంత మంచి షూ ఇచ్చాడంటే చాలా వర్త్ అని అయితే చెప్తాను. నేను టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. కింద లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. చూడండి, దానికన్నా ఇది కొంచెం బెటర్గా ఉంది. అదైతే అసలు కవర్ కూడా లేదు, ఇది కవర్ ఇచ్చాడు, కానీ లోన్ అయితే బాక్స్ మొత్తం నలిగిపోయినట్టు అనిపించింది. చూడండి ఇది అంతా ఎలా అనిపించిందో. సో ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం ఎలా వచ్చింది అన్నది.
లోన్ ఎలా ఉన్నాయి, ఎందుకంటే మొత్తం బాక్స్ అంతా నలిగిపోయింది, చెప్పులు కూడా నలిగిపోయి ఉంటాయి. గైస్ చూసారా బాక్స్ ఎంత వరస్ట్గా ఉంది. నేను ఎప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అసలు మీషోలో చూడనే లేదు, అంత వరస్ట్గా ఇచ్చాడు ప్యాకింగ్. చూడండి మొత్తం ఇరిగిపోయింది ఎక్కడికక్కడ. సో షూ చూద్దాం ఎలా వచ్చింది అన్నది. ఇది కూడా shoe model light brown colour అయితే వచ్చాయి. నేను అదే ఆర్డర్ పెట్టాను. సో ఆర్డర్ పెట్టినలాగే ఉన్నాయి. సో ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను ఎలా వచ్చింది అన్నది. గైస్ చూడండి ఎలా అయితే వచ్చింది, చూడడానికి భలే క్యూట్గా ఉంది. వెనక్ సైడ్ చూడండి. సో ఇలాంటివి ఎప్పుడు ఇస్తాడంటే మనం కాస్ట్లీ చెప్పులు కొంటాం కదా, అలాంటి వాటికి ఇలా ఇస్తాడు. ఇందాక నేను చూపించాను కదా బ్యాక్ సైడ్, అదైతే కొంచెం తక్కువ రేటుకు ఉన్నవైతే వస్తాడు. ఇలాంటిది అయితే కాస్ట్లీ చెప్పులకి ఇచ్చినట్టు అయితే ఇలా ఇస్తాడు. ఇది కూడా షూ మోడలే. సో రెండు కూడా మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. సో చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, చాలా క్లాస్ లుక్ అయితే అనిపిస్తాయి, చూడడానికి చాలా బాగున్నాయి. సో ఇది ఎంత పడిందో కూడా మీకు చూపిస్తాను. గైస్ చూడండి వేసుకుంటే అయితే ఇలా లుక్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి వెనక ఇది ఇందాక చెప్పాను కదా, దానికైతే పాత మోడల్ టైప్ అది. ఇదైతే చూడండి బాగుంది. ఇది ఇదైతే పెద్దగా సాగదు కూడా మనం ఎన్నిసార్లు వేసుకున్నా. సో చూడండి ఫ్రంట్కి అయితే ఇలా సూదిగా వచ్చింది. అండ్ చూడండి నాకు వేసుకుంటే అయితే లుక్ చాలా బాగుంది అండ్ కంఫర్ట్గా కూడా అనిపించింది నాకు. ఇది నేనైతే థర్టీ ఎయిట్ సైజ్ అయితే పెట్టాను, నాకు కరెక్ట్గా అయితే ఇది సరిపోయింది. ఇందాకదైతే నాకు అంత సరిపోయేలాంటి అనిపించింది. అండ్ చూడండి రెండు వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా కంఫర్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. అండ్ దీని లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. గైస్ చూడండి ఇవైతే ఆర్డర్ పెట్టాను నేను. సో ఫోటోలో ఎలా ఉన్నాయి బయట కూడా అలానే ఉన్నాయండి. చాలా మంచి క్లాస్ లుక్ అయితే అనిపించాయి. అండ్ రేట్ కూడా మీకు చూపిస్తాను ఎంత పడింది అన్నది. గైస్ నాకు two hundred ninety two rupees అంటే టూ నైంటీ రూపీస్ పడింది. సో చాలా వర్త్ అని చెప్తాను ఆ కాస్ట్కి ఇంత మంచి ప్రోడక్ట్ పంపించడం అనేది. అండ్ దీని రేటింగ్ కూడా మీకు చూపిస్తాను ఎంత పడి ఎంత ఉందన్నది. త్రీ పాయింట్ వన్ అయితే ఉందండి. అసలు ఎందుకు త్రీ పాయింట్ వన్ అయితే ఉందో నాకు తెలీదు, కానీ నేనైతే నేనైతే ఫోర్ రేటింగ్ అయితే ఇస్తాను. అంత బాగున్నాయి, అంత కంఫర్ట్గా కూడా ఉన్నాయి, చూడడానికి చాలా లుక్ అయితే బాగుందండి. ఓపెన్ చేసి ఎలా ఉందో చూసేద్దాం. సో ఓపెన్ చేద్దాం. సో ఇలా అయితే బాక్స్ అయితే వచ్చింది. సో ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపించేస్తాను. ప్యాకింగ్ అయితే బాగానే ఉందండి. సో ఓపెన్ చేసి ఇదైతే క్రీమ్ కలర్ ఆర్డర్ చేశాను నేను. సో నా సైజు సెవెన్ ఎయిట్ పెట్టాను, కానీ వీడు టెన్ పంపించాడు. చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. హీల్స్ అయితే ఆర్డర్ పెట్టానండి, చూడండి ఇలా అయితే వచ్చాయి. నేనైతే ఎయిట్ అయితే ఆర్డర్ పెట్టాను మీకు చెప్పినట్టు, కానీ వాడు టెన్ పంపించాడు నాకు. కానీ వేసుకొని చూపిస్తాను సైజ్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి మొత్తం టోటల్గా చూడండి. ఇదంతా లెదర్తో అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఎలా వచ్చింది, హీల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఒకసారి వేసుకుంటే లుక్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఎస్, ఇవైతే సింథటిక్ లెదర్ అండ్ ఇందులో క్రీమ్ కలర్ కూడా ఉంది. సో మీకు రెండిట్లో ఏ కలర్ నచ్చినా తీసుకోవచ్చు, ఎందుకంటే ఓవరాల్గా లుక్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఎస్, నేనైతే ఆర్డర్ పెట్టినవి ఇవి చూడండి. ఫోటోలో ఎలా ఉందో బయట కూడా అలానే వచ్చింది. అండ్ కాస్ట్ ఎంత ఉందో కూడా మీకు చూపిస్తాను, నాకు ఎంతకు వచ్చింది అన్నది. నేనైతే టూ సిక్స్టీ సిక్స్ రూపీస్కి అయితే కొన్నానండి. రేటింగ్ కూడా చూపిస్తాను మీకు ఎంత రేటింగ్ ఉందండి. Guys, three point eight rating అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. ఎవరికైనా ఈ కలర్ నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. నేనైతే టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఒకసారి వేసుకుంటే లుక్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. గైస్, వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. హీల్ అయితే ఇంత హీల్ వచ్చింది నాకు. చాలా కంఫర్ట్గా ఉంది, నడవడానికి కూడా చాలా కంఫర్ట్ అనిపిస్తుంది నాకు. సో హీల్ అయితే ఇలా వచ్చిందండి. వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది అండ్ సాఫ్ట్గా కూడా అనిపించింది నాకు. సో మీరు ఎవరికైనా నచ్చితే నేను టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, తీసుకోండి. దీని గురించి డీటెయిల్స్ కావాలంటే మీకు పైన ఫోటో యాడ్ చేస్తాను అండ్ కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా యాడ్ చేస్తాను. సో నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. గైస్, నేనైతే త్రీ ఆర్డర్ పెట్టానండి. అందులో ఒకటి బాగానే వచ్చింది, రెండు అయితే అస్సలు బాగాలేదు. అంటే షూ బాగానే ఉన్నాయి, ఇప్పుడు చూపించినవి బాగానే ఉన్నాయి, ప్యాకింగ్ అయితే అస్సలు అస్సలు బాగాలేదు, చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అది. అండ్ క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగున్నాయి మూడు కూడా. సో ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. కింద అయితే లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేస్తే చెక్ చేసి నచ్చితే తీసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇలాంటి మంచి వీడియోల కోసం follow my YouTube channel and thank you so much for watching and bye bye everyone.